నమస్తే అండి, నేను రజాక్. Dekhlenge Saala సాంగ్ వచ్చింది చూసినారా? చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలని చెప్పేసి ఇంతకాలం అనుకున్నాం. ఒక డ్యాన్స్ నంబర్ అంటే ఆయన ఎప్పుడు కూడా గత నాకు తెలిసినటువంటి పరిస్థితి ఏంటంటే తీన్మారు అత్తారింటికి దారేది వరకే ఏదో కొంత చేసినాడు, తీన్మార్లో ఓకే. ఆ తర్వాత నుంచి సినిమాల్లో డ్యాన్సులు చేయడం ఆపేసినాడు. అంటే ఆయన చేసినాడు కానీ అది అంత నెంబర్ కాదు. ఒకప్పుడు ట్రెండ్ సృష్టించినాడు మహానుభావుడు. ఆయన వేసినటువంటి ప్యాంట్ ఒక ట్రెండ్, ఆయన ఇక్కడ రిబ్బన్ కట్టుకుంటే ఒక ట్రెండ్, ఇక్కడ ఒక రిబ్బన్ కట్టుకుంటే ఇంకో ట్రెండ్, అలాంటివి క్రియేట్ చేసిన మహానుభావుడు. అలాంటి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి డాన్స్ నెంబర్ రావట్లా గత కొన్నేళ్లుగా. మహా అయితే తీన్మార్ ముందు వరకే, ఆ తర్వాత నుంచి పెద్ద డాన్స్ నెంబర్స్ రాలేదు. కానీ అలాంటి డ్యాన్స్ నాకు ఈరోజు కనిపిస్తుంది. అంటే ఎంజాయ్ చేయడం, డ్యాన్స్ వేయడం వేరు, ఎంజాయ్ చేయడం వేరు. ఫోర్స్ఫుల్గా డ్యాన్స్ చేయించడం, లేదంటే కనుక కావాలని చెప్పేసి ఈ సినిమాలో ఇన్ని పాటలు ఉన్నాయి కాబట్టి ఈయన చేత ఎగిరిపించాలి కాబట్టి చేయించడం నేను ఎంతకాలం చూసినాను. కానీ మొట్టమొదటిసారి ఎంజాయ్ చేస్తే డ్యాన్స్ చేసినాడు. చెప్పా కదా సినిమాల్లో ఆ పబ్బుల్లో వేసేటటువంటి స్టెప్పులు అది ఇది. ఆ తర్వాత అంత అంత హ్యాపీగా అంత ఎంజాయ్ చేస్తా చేసినటువంటి సాంగ్ అది. సాంగ్ కూడా చాలా బాగుంది. మొన్న ఎవడు అన్నాడు ముష్టినాయాలు సాంగ్ బాగాలేదు, దొబ్బుకొచ్చినాడు, కాపీ సాంగ్, ఆయన సాంగ్ ఆయనే తీసుకొచ్చినాడు, ఏదో శంభో శివ శంభోలో సాంగ్ ఎత్తుకొచ్చినాడు అని చెప్పేసి వాగిన నోళ్లే ఈరోజు నా సైలెంట్ అయిపోయి ఏందన్నా మేము ఇలా చూడలేదు పవన్ కళ్యాణ్ ఈ రేంజ్లో ఉన్నాడు ఏంటన్నా అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అది మొత్తం ఏదైనా వచ్చాక చూశాక తెలుసుకున్న తర్వాత వాగితే నచ్చలేదంటే అది యాక్సెప్ట్ చేయొచ్చు. ఏదో పూర్తి ముఖం చూసి సాంగ్ బాగాలేదంటే అప్పుడు నాకు సుర్రాన మండింది అనమాట. సరే, ఇది కూడా కొంచెంసేపు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారు డ్యాన్స్ బా కాస్ట్యూమ్, ఎంటైర్ సాంగ్ మొత్తం ఒకటే కాస్ట్యూమ్, మంచి బ్లాక్ కలర్ సూట్ వేసినాడు, టాప్ టు బాటమ్ బ్లాక్ అనమాట. చిన్న చిన్న స్టెప్స్ అండి, ఎంజాయ్ చేసినాడు. ఎవరైనా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో సినిమాలు చేసేవాళ్ళు దయచేసి గమనించండి, ఆయనతో మాకేం అవసరం లేదు. ఆయన చేత స్టెప్పులు అంటే కొంతమంది దొర్లినట్టు, వంగినట్టు, పడుకున్నట్టు, నిలబడినట్టు, లేదంటే అక్కడికక్కడికి ఏదో దూకుతారు కదా, అలాంటివి చేసినట్టు అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి. ఇలాంటివి చాలు. ఆయన ఎంజాయ్ చేయాలి ఆ సాంగ్లో. ఆయన ఎంజాయ్ చేస్తే స్టెప్పులు వేస్తే అది చూడటానికి అభిమానులంతా కూడా హ్యాపీ. స్క్రీన్ మీద అలా ఎంజాయ్ చేస్తే చాలు. చిన్న చిన్న స్టెప్స్ అంటే మంచి ఫుట్ మూమెంట్స్ కావచ్చు, లెగ్ మూమెంట్స్ కావచ్చు, లేదంటే కనుక మన హ్యాండ్ మూమెంట్స్ కావచ్చు. ఆయన ఇచ్చేటువంటి స్టెప్ బొచ్చు కూడా పీకలేరనే ఒక స్టెప్ ఉంటుందిలేండి, చూసే ఉంటారు కదా, అదనమాట సంగతి. మామూలుగా అయితే లేదు, ఇరక్కొట్టేసినాడు. మరి ముఖ్యంగా మరి డాన్స్ కొరియోగ్రఫీ అయితే కనుక నాకు తెలిసి కొత్త అబ్బాయి ఎవరు, గణేష్ మాస్టర్ అయితే కాదు. ఆ గణేష్ మాస్టర్ అయితే ఎంతసేపు ఆ నడుము ఊపడమే సరిపోద్ది అనమాట, ఆ బెల్ట్ తిప్పలాంటి సరిపోతాయి. చూసి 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 గబ్బర్ సింగ్ నుంచి అదే చూస్తున్నాం. సో అలాంటి వ్యక్తిని తీసుకొచ్చారనుకున్నా కానీ కాదు కాదు, కొత్త అబ్బాయి అనమాట. సో బాగా చేసినాడు. డైరెక్టర్ విషయానికి వస్తే ఏమన్నా డైరెక్షన్ అన్న నాకు అర్థమైంది, ఇది రీమేక్ సినిమా అని చెప్పేసి అనుకున్నాం. ఏదో తుపాకీయో తపాకీయో లేకపోతే ఏదో రకరకాల సినిమా పేర్లు అయితే వచ్చినాయండి ఒకప్పుడు. ఏదో సినిమాలకి పవన్ కళ్యాణ్ తేరీ సినిమాకి రీమేక్ చేస్తున్నాడు, ఆ రీమేక్నే ఈయన తెరకెక్కించడం జరుగుతుందని చెప్పేసి అన్నారు. కానీ కట్ చేస్తే నాకు ఎక్కడా కూడా కనిపించలేదే. ఈ మూవీస్ ఈ సాంగ్లో ఉన్నటువంటి ఏది కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చి దొబ్బుకొచ్చినట్టు ఆ తమిళ సాంబార్ బ్యాచ్ దగ్గర నుంచి ఏదో సినిమా లాక్కొచ్చినట్టు నాకైతే కనిపించలేదు. ఓవరాల్గా ఫ్రెష్ లుక్, ఫ్రెష్గా ఉంది మొత్తం స్క్రీన్ ప్రెజెన్స్ అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారు అలా స్క్రీన్ మీద కదులుతూ ఉంటే ఆయన హీరోయిన్ వచ్చినప్పుడు ఎందుకో కానీ కొంచెం ఇబ్బంది పడ్డట్టు అనిపించింది, కానీ హీరోయిన్ లేకపోతే కనుక దంచేస్తాడని అనిపించింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి పెద్దగా హీరోయిన్స్తో ఉన్నటువంటి షార్ట్స్ పెట్టకపోవడమే బెటర్ ఏమో. పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఒకరు కనపడితే చాలు. నేను అక్కడ సీరియల్ నేను చూడలేదు, నాకు పవన్ కళ్యాణ్ గారే కనిపించినారు ఎంటైర్ సాంగ్ మొత్తం కూడా. రెండోది స్క్రీన్ ప్రెజెన్స్ చెప్పినా కదా, చాలా అత్యద్భుతంగా ఉంది. కొరియోగ్రఫీ నెక్స్ట్ లెవెల్ ఉంది, కరెక్ట్గా వాడుకున్నారు స్క్రీన్ స్పేస్ మొత్తాన్ని కూడా. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఓన్లీ ఆయన చూపించడము లేదంటే డాన్సర్స్ చూపించడము కాదు, డాన్సర్స్ విత్ పవన్ కళ్యాణ్ గారిని విత్ సింపుల్ స్టెప్స్ అనమాట. అమేజింగ్, మెస్మరైజింగ్ ఉంది సాంగ్ అంతా కూడా. ఫ్యాన్స్ థియేటర్లో ఇది ఇలాంటి స్టెప్స్కి ఎంజాయ్ చేస్తారు. మన చిరంజీవి గారు కూడా అంతే, ఇలాంటి స్టెప్స్ పెట్టండి చాలు. ఆయన ఏదో స్టెప్పులు వేసి అలాంటి స్టెప్పులు వేయాలి, మెలికలు తిరిగిపోవాలి, బాడీ అంత మూమెంట్ ఇవ్వాలి, ఎందుకు ఇస్తాడు? డెబ్బై ఏళ్ళ వయసులో ఎవడు ఇవ్వలేడు, అది కష్టం అవుతుంది. కాబట్టి ఆ విషయం గమనించండి. పవన్ కళ్యాణ్ గారు నేను నాకు చాలా నచ్చింది ఈ సాంగ్, చాలా అద్భుతంగా ఉంది సాంగ్. హరీష్ శంకర్ గారు మీరు మీరు ఎంజాయ్ చేసినట్టు నాకైతే స్పష్టంగా కనిపించింది ఆ విజువల్స్ అన్నింటిలో కూడా. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఫోర్స్ఫుల్గా సినిమా ఎక్కించకూడదు. ఫోర్స్ఫుల్గా సినిమా తీయకపోతే ఎలా ఉంటుందో నాకు ఉస్తాద్ భగత్ సింగ్ అంటే ఓజీ అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా రస్టిక్ స్కెడ్యూల్స్లో ఉన్నాడు అనమాట. ఆ స్కెడ్యూల్స్ కారణంగానే ఓజీ అలా అయింది. కానీ ఓజీ మంచి సినిమా, ఓజీ అత్యద్భుతమైన సినిమా, నెక్స్ట్ లెవెల్ సినిమా OG కూడా. దాంట్లో సాంగ్స్ కూడా పెట్టలేదు, ఒకటే ఏదో పెట్టినారు, అది కూడా ఏదో సాడ్ మూమెంట్ సాంగ్ తప్ప పెద్ద నాకు అవన్నీ కూడా డ్యాన్స్ నెంబర్స్ అవేం లేవు అనమాట దాంట్లో. అది ఓన్లీ గ్యాంగ్స్టర్ నడిచేటటువంటి వ్యవహారం కాబట్టి అది అలా అయిపోయింది. కానీ ఇది ఎలా కాదు, చాలా అత్యద్భుతంగా ఉంది. మరి దీంట్లో లవ్ స్టోరీ ఏమైనా పెట్టినాడా, ట్రాక్ ఏమైనా పెట్టినాడా, ఉస్తాద్ భగత్ సింగ్ అని టైటిల్ అయితే పెట్టినాడు. మరి దీంట్లో పవన్ కళ్యాణ్ ఏం చేయబోతున్నాడు, ఎలా చేయబోతున్నాడు అనేది ఎవరికి తెలియదు. ఏం చెప్పినా నమ్మకండి, ఎవరికి ఏం తెలియదు. అలాగే ఈ సాంగ్కి సంబంధించి లిరిక్స్ కూడా చాలా అత్యద్భుతంగా ఉన్నాయి అనమాట. చాలా అర్థవంతంగా, చాలా తర్వాత ఒక అర్థవంతమైన లిరిక్స్ అనమాట. ఏదో ఇటీవల ఒకటి వచ్చింది మన చికిరి చికిరి నుంచి, సాంగ్ బీట్ బాగుంది కానీ లిరిక్స్ బాగాలేదు. హుక్క పిక్క టొక్క తొక్క అంట ఖా మీద ఏదో రాసినాడు, ఎందుకు రాసినాడు నాకు తెలియలేదు. బట్ అందుకే మనం స్పందించలేదు. బట్ బీట్ అయితే బాగుంది, రామ్ చరణ్ స్టెప్లు అయితే బాగున్నాయి. కానీ ఆ పాడినోడికి తెలుగు వచ్చో రాదో నాకు ఏదో అర్థం కాలేదు. బట్ ఈ పాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అతను బాలీవుడ్ అతనే. ఓకే, గొంతు కూడా సెట్ అయింది, అంత ఎబ్బెట్టుగా లేదు, చాలా అత్యద్భుతంగా ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈ Dekhlenge Saala గురించి చెప్పాలంటే కనుక చెప్తున్నా కదా, చాలా బిగ్గెస్ట్గా చాలా బిగ్గెస్ట్ లాంచ్ అవ్వబోతుంది సినిమా మాత్రం, చిన్నదైతే కాదు ఇది. నేను ఇంతకాలం ఇది అడుగును పడిపోయినటువంటి స్టోరీ, ఇది గాంధీ గారి ఖాతాలోకి వెళ్ళిపోయింది, శాసనాల గ్రంథాలు తీయాల్సిందే, దీన్ని పవన్ కళ్యాణ్ గారు లైట్ చేసుకున్నారు, దీని మీద బజ్ లేదు, చచ్చిపోయింది ఈ సినిమా, అల్టిమేట్ అయిపోయింది అనుకున్నాను నేనైతే. కాదు కూడదు, ఈ సినిమా సావలేదు, ఇది బతికే ఉందని చెప్పేసి నాకు ఈరోజు అర్థమైంది. హరీష్ శంకర్ అయితే ఎక్స్పెక్టేషన్స్ పెంచేసినారబ్బా.
హరిహర వీరమల్లు అప్పుడు కూడా ఇలాగ అనిపించింది, ఇది వెళ్ళిపోయే శాల్తీ అని. కానీ ఉస్తాద్ భగత్ సింగ్ ఇంతకాలం ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు బైక్ మీద పడుకొని ఒక గులాబీ పట్టుకొని చేతిలో పుస్తకం మీద పట్టుకున్న ఒక పోస్టర్ రిలీజ్ చేయనప్పుడు చూడడమే ఈ సినిమాకి సంబంధించి ఒక అప్డేట్. ఆ తర్వాత ఈరోజు చూసినా నేను, అత్యద్భుతంగా ఉంది, ఒక మంచి కళాఖండాన్ని, కానీ కమర్షియల్ సినిమా, భారీ బడ్జెట్ అయితే కాదు, ఒక కమర్షియల్ సినిమా. ఈ కమర్షియల్ రోల్ మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారో నేను చూడాలా. ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్న సినిమా కోసం. ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగినాయి. మొన్నే అనుకున్నా ఈ సినిమాకి ప్రమోషన్స్ చేయరు, తర్వాత ఈ సినిమా అసలు వచ్చిద్దో రాదో తెలియదు, ఒకవేళ వచ్చినా కానీ ఇన్నేళ్ళ నుంచి వస్తుంది కాబట్టి ఏదో ముడిపెట్టేసి తోసేస్తారు, అంతకు మించి ఈ సినిమాకి సంబంధించి ఏమి నడవదు అనుకున్నా కానీ కాదు కాదు ఈ సినిమాలో దమ్ము ఉంది, ఈ సినిమాలో సత్తా ఉందని అయితే ఈరోజు నాకు చూపించినారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవబోతుంది. మరి దీన్ని మరి ఎప్పుడు తీసుకొస్తారో చూడాల్సి ఉంది. నెక్స్ట్ సమ్మర్కి ఏమైనా తీసుకొస్తారేమో. ఇది డిసెంబర్ కాబట్టి ఇంకొక ఐదారు నెలల్లో ఈ సినిమా మన ముందుకైతే రావచ్చు. దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఇస్తారేమో చూడాల్సి ఉంటుంది. మరి ఫస్ట్ సాంగ్ ఎంత త్వరగా ఎందుకు రిలీజ్ చేసినా నాకైతే అర్థం కాలేదు. ఎక్కడైనా ఎప్పుడైనా మూవీ అంటే టూ మంత్స్ ముందు నుంచి రిలీజ్ చేయడం స్టార్ట్ చేస్తారన్నమాట. ఎగ్జాక్ట్గా రెండు నెలల ముందు నుంచి స్టార్ట్ చేస్తారు. కానీ ఇదేంటో మరి ఒకవేళ సమ్మర్ అనుకుంటే కనుక ఇప్పుడు డిసెంబర్ నుంచి ఎందుకు స్టార్ట్ చేసినారో తెలియదు. అది కూడా డిసెంబర్ ఎండ్ కూడా కాలేదు, డిసెంబర్ హాఫే అయింది. హాఫ్ ముందు నుంచి ఎందుకు చేసినారో తెలియదు. సరే, మొత్తానికైతే సినిమాలో అయితే చాలా దమ్ముందని అయితే అర్థమైంది. బట్ కమర్షియల్ కమర్షియల్ ఫార్మాట్లో అయితే వస్తుంది. నేను శ్రీలీల సెట్ కాదనుకున్నాను, నాకైతే అంత ఇంపాక్ట్ ఏం చూపించలేదు శ్రీలీల. ఏదో జస్ట్ మెరుపుతీగ వచ్చిందా పోయిందా వచ్చిందా పోయిందా అన్నట్టే ఉంది కదా. అక్కడేం ఆ అమ్మాయి వల్ల చేసింది అయితే నాకు కనిపించలేదు. అఖండలో కూడా హీరోయిన్తో పెద్ద పని లేదన్నట్టుగా తెలిసింది. ఓకే, ఈ సినిమాలో కూడా మరి హీరోయిన్తో ఏమన్నా పెద్దగా ఓరియంటెడ్ మూవీ అంటే ఒక యాక్టింగ్ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా, లేదంటే కనుక ఇది కూడా అస్సామా అనేది కూడా తెలియాల్సి ఉంది. నేను సెట్ కాదేమో అనుకుంటున్నాను, మీరు చెప్పండి. శ్రీలీల పవన్ కళ్యాణ్ గారికి సెట్ కాకపోవచ్చేమో అనిపించింది, ఏమో మరి ఎందుకు తీసుకున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించినటువంటి బజ్ని అయితే మూవీ మేకర్స్ అయితే పైకి లేపినారు. అట్టయితే ఇంతకాలం ఏదైతే ఎదురు చూసినానో దానికి న్యాయం చేసినారు. మొన్న ప్రోమో చూసినప్పుడు ఎవడైతే నో మడతేసి ఇష్టం వచ్చినట్టు వాగినాడో ఆ నోటి మడత పడిపోయింది. ఆల్రెడీ రివ్యూ చేసినట్టున్నాడు. చేసి ఆ సూపర్ ఉందన్నా, అద్భుతంగా ఉందన్నా, మీ సాంగ్ ఏదైతే ఉందో అది ఇంతకుముందు చూసినట్టే ఉందన్న. అవును, చూసినట్టే ఉంటుంది మరి. నో ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి విషయంలో విమర్శించిన వాళ్ళే పొగుడుతూ ఉంటాయి అనమాట. నాకు అప్పుడే ఒక ఇంత అనిపిస్తూ ఉంటుంది, ఓ నిన్న కాక మొన్నే కదరా మీరు తిట్టింది, అంత సిగ్గు లేకుండా అప్పుడే ఎలా పొగిడేస్తారనిపించింది. ఎందుకంటే సిగ్గు ఎగ్గు ఉండవు కాబట్టి మనకి. సిగ్గు ఎగ్గు ఉంటే అరే నిజమేనా, అసలు ముందు చూసి వెనక చూసి ఏమైనా మాట్లాడామా లేదా అనేది కూడా ఉండదు. నోటుకొచ్చేసింది, కాంట్రవర్సీ క్రియేట్ చేయాలా చేసినారు. ఇక ఈ సినిమా మీద నెగిటివ్ బ్యాచ్ మొదలైద్దండి, దానికి నేను అతీతం అని చెప్పను. ఎందుకంటే కాచుకొని కూర్చున్నారు ఒక బ్యాచ్, ఒక పొలిటికల్ పార్టీ యొక్క వర్గం మొత్తం కూడా ఈ సినిమా మీద కాచుకొని కూర్చున్నారు. ఓజీ మీద కాచుకొని కూర్చున్నారు, హరిహర వీరమల్లు మీద కూడా కాచుకొని కూర్చున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా కాచుకొని కూర్చున్నారు అనమాట. దీని మీద ట్రోల్స్ ఎలా చేస్తారంటే ఆ హీరోయిన్ని తీసుకొస్తారు, నాకు తెలిసినంత వరకు. ఆ హీరోయిన్ని తీసుకొచ్చి పవన్ పక్కన ఆ పిల్లని తీసుకొచ్చి కూర్చోబెట్టడం ఏంటని, ఆ అమ్మాయి చాలా పెద్ద పెద్దలతో చేసింది. సో పవన్ కళ్యాణ్ గారి ఏజ్ ఉన్నటువంటి మన రవితేజ గారితో కావచ్చు, అలాగే ఇటీవల మహేష్ గారితో కావచ్చు, చాలా మందితో చేసిందనమాట. సో ఆ పిల్లని తీసుకొచ్చి రాద్ధాంతం చేసే ప్రయత్నం అయితే చేస్తారు, అంతకుమించి అయితే ఏం లేదనమాట. అది పక్కన పెడితే మరి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి పెద్ద అయితే ఏం లేదు. రాజకీయ పరంగా కొంతమంది కొన్ని శక్తులు రకరకాల ప్రయత్నాలు అయితే అడ్డగోలుగా కారు కూతలు కోయడానికి అయితే సిద్ధం అయితే పడతాయి. బట్ వాటిని పెద్ద పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. సినిమా వచ్చే టైంకి అందరూ కూడా ఎక్కడ వేసినారంటే ఆ వేసిన కాడ ఉన్నా అంటారు తప్ప దీని గురించి పెద్దగా మాట్లాడే ప్రయత్నం అయితే చేయరు. నెగిటివ్ క్యాంపెయిన్ స్టార్ట్ అవుతుంది, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్. బట్ ఏదేమైనప్పటికీ కూడా సాంగ్స్, మీరు సాంగ్ చూసిన తర్వాత మీ యొక్క ఫస్ట్ వచ్చినటువంటి థాట్ ఏంటి, ఒపీనియన్ ఏంటి తప్పనిసరిగా తెలియజేయండి. నెక్స్ట్ ఇంకా ఈ సినిమాకి సంబంధించిన రికార్డుల విషయానికి వస్తే కనుక సినిమా సాంగ్ రిలీజ్ అయినటువంటి దాదాపు వన్ మిలియన్ వరకు రీచ్ అయినట్టు తెలుస్తుంది. దాదాపు వన్ మిలియన్ వరకు రీచ్ అయింది. అలాగే లైక్స్ పరంగా కూడా దాదాపు వన్ ఎయిటీ కే దగ్గర దాకా అయితే ఉందన్నమాట. మొత్తానికి ఒక సెన్సేషన్ అయితే ఈ సాంగ్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు.